ద్వారపూడిలో బట్టల దుకాణం shop Mahatma Gandhi new cloth complex అనమాట ఇది. ఇక్కడ ప్రతి షాప్కి నెంబర్ ఉంటుంది. సరసమైన ధరలకి చాలా చౌకగా ఇక్కడ బట్టలు వస్తాయి మనకి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మేము తెలుసుకున్నది ఏంటంటే ప్రతి చోటకి కూడా మ్యాక్సిమం ఇక్కడి నుంచే ఎక్స్ప్లోర్ అవుతుందని చెప్పేసి తెలుసుకున్నాం. ఇంకోటి ఈ బండీస్ ఉన్నాయి కదా, ఇలా పెట్టేసి మనకి ఎవరికైతే వాళ్ళు అడ్రస్లు ఇచ్చేస్తే ఎన్ని కావాలితే అన్నీ ఆ అడ్రస్కి పంపించేస్తారండి. మార్కెట్ తిరగాలే కానీ వామ్మో చాలా పెద్దది ఉన్నది. ఇవన్నీ చూసుకుని వెళ్ళినప్పటికే సగం నీరసం వచ్చేసింది. ఇప్పుడు బట్టలు సెలెక్ట్ చేసుకుని కొనుక్కుని చేయాలంటే అమ్మో చాలా టైం పడేస్తుందేమో, ఏ షాప్కి వెళ్ళాలా అని చెప్పి అటు ఇటు అటు ఇటు తెగ తిరిగేస్తుంటే మాకు ఎందుకో ఈ షాప్ చాలా అట్రాక్టివ్గా కనిపించింది. డ్రెస్సెస్ కూడా బాగున్నాయని చెప్పేసి ఆఫర్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయి. మనకి డైలీ యూస్కి అయితే ఒక బాక్స్లో వేసేసి పెడేసారండి టాప్స్ మాత్రం. మనకు నచ్చింది తీసుకోవడమే, ఏ టాప్ బాగుంటే ఆ టాప్ పక్కన పెట్టేసుకోవడం అనమాట. ఇంకా అబ్బాయిలు కూడా బనేల్స్ ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అంటే ఇంటి దగ్గర డైలీ యూజ్ చేసుకోవడానికి అయితే బాగా పనిచేస్తాయి అన్నమాట. పార్టీలకి గట్టా బాగోవు ఇవి. వెస్ట్రన్ అయితే అద్దరిపోయినాయి అనమాట. ఈ వెస్ట్రన్స్ కూడా ఒక 2-3 తీసుకుందాము అమ్మాయి గారికి అని చెప్పేసి పెట్టుకున్నాం. ఇకపోతే మెన్స్ షర్ట్లు అయితే ఉన్నాయండి. ఇదిగో ఇట్లా ఉన్నాయన్నమాట. క్వాలిటీ వైజ్ చూసినా కూడా చాలా చాలా బాగున్నాయి షర్ట్లు ప్యాంట్లుని. మంచి ధరకి కూడా వస్తున్నాయి అన్నమాట. తీసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ మార్కెట్కి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ఇక్కడ clothes business చేసే వాళ్ళందరూ కూడా చాలామంది తీసుకుంటారంట. ఓన్లీ క్లాత్స్ అనే కాదు కదండి, ఇంకా దారపు బండ్లు రీల్స్ అమ్ముతున్నారు, నెక్స్ట్ లేసెస్ అమ్ముతున్నారు, ఇంకా పెట్టికోట్స్, బనియల్స్, మొత్తం అన్ని రకాల ఐటమ్స్ లేనిదంటూ లేదు. ప్రతి ఐటెం కూడా ఉంది. అవన్నీ కూడా చాలా తక్కువ ధరకే లభిస్తున్నాయి అన్నమాట. ఇక మేము ఇంటికి వచ్చిన తర్వాత ఏం కొనుక్కున్నామో షోయింగ్ మొదలు పెట్టాము. ఇదిగోండి, ఇది వెస్ట్రన్. ఇది చాలా బాగుంది, చాలా నీట్గా అనిపించింది. ఈ సెకండ్ది అనమాట. ఈ రెండు కూడా బాగా నచ్చి తీసుకున్నాం మేము. ధర కూడా చాలా తక్కువగా అవ్వింది. ఇదేమో హాఫ్ కోట్తో వచ్చింది. చాలా చాలా బాగుంది ఇది. ఇది కనిపించట్లేదు కానీ ఫోటోలో చాలా బాగుంది. ఇది ఎల్లో కలర్ మా అమ్మాయి తీసుకుంది, రెడ్ కలర్ నేను తీసుకున్నాను. ఇద్దరు ఒకసారి వేసుకోవడానికి బాగుంటుంది కదా అని. నెక్స్ట్ నాకు ఈ డ్రెస్ ఎందుకో నచ్చిందండి, చాలా చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. ఇది 1800 ఎంతో పడింది. చాలా బాగుంది. వీడియోలో సరిగ్గా కనిపించలేదు కానీ చాలా బాగుంది. ఇంక ఈ టీషర్ట్లు ఆఫర్లో వచ్చినాయి అని చెప్పాను కదా, ఒక్కొక్కటి 100 రూపాయల టీషర్ట్ ఇది. ఒక 4 టీషర్ట్లు ఎన్నో తీసుకున్నాం. తర్వాత షర్ట్లు అయితే మంచి క్వాలిటీతో ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా వారు తీసుకున్నారు, మా అబ్బాయి గారు కూడా తీసుకున్నారు చక్కగానే.
అమ్మయ్య, పండగ షాపింగ్ చేసేసాము అనుకున్నాం. ఫ్యాన్స్ మొత్తం అన్నీ చక్కగా తీసుకున్నాం. మాకు ఇవన్నీ కలిపి 8500 రూపీస్ అయిందండి. ఇవి బాగున్నాయా లేదా మీరు చెప్పాలి మాకు. కాస్ట్ కూడా 8500 రూపీస్ అవ్వింది మొత్తం టోటల్ వచ్చి. అందరూ పెద్ద షాపుల్లోకి వెళ్ళి తీసుకోలేరు, అలాంటి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది ఇది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో ద్వారపూడిలో ఉన్నదన్నమాట. ఇది చాలా బాగున్నది. క్లాత్స్కి వెళ్ళి చూడండి ఒకసారి. My dear family members, వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ప్లీజ్.